హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆవు పాలతో junnu. మీలో ఎంతమందికి ఇష్టం అండి? స్వచ్ఛమైన ఆవు పాలతో చేసిన junnu చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆవు పాలతో చేసిన junnu మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా చేసుకుంటే junnu అనేది ముక్క నోట్లో వేయగానే ఇట్టే కరిగిపోతుంది, అంత మధురంగా ఉంటుంది. పక్కా కొలతలతో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఏదైనా నోటా కానీ గ్లాసు కానీ తీసుకొని కొలుచుకోండి. నాకు గ్లాసు నోటా వరకు ముర్రుపాలు కొంచెం పావంతుకి ఇంకా తక్కువే వచ్చాయండి. మీరు అదే నోటాతో నార్మల్ పాలు తీసుకోండి. నేను ఇక్కడైతే ప్యాకెట్ పాలు తీసుకున్నాను, మీరు ఫ్రెష్గా ఉన్న గేదె పాలు అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ నోటాతో ఫుల్గా వేసేసిన తర్వాత రెండో నోటా తగ్గించాను. ఇక్కడ మన ఈ ముర్రుపాలు అనేవి ఆవు పాలు కాబట్టి ఎక్కువ పడవండి. అదే గేదె పాలు అయితే రెండున్నర మూడొంతులు కూడా వేసుకోవచ్చు. ఆవు పాలు కాబట్టి కొంచెం పల్చగా ఉంటాయి ముర్రుపాలు, ఎక్కువగా వేయకూడదు. రెండో వంతుకు కూడా నేను కొంచెం తగ్గించే వేసుకున్నాను. దీంట్లో సొంటు మిరియాలు మిక్సీ పట్టి వేసుకోవాలి. సొంటు కూడా జున్నుకి చాలా టేస్టీగా ఇస్తుందండి. టేస్ట్ని మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. మిరియాల పొడి అయితే ఖచ్చితంగా వేయండి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు బెల్లం అనేది సన్నగా తురిమి వేసుకోండి. బెల్లం జున్నే చాలా టేస్టీగా ఉంటుందండి పంచదార junnu కన్నానా. కొంచెం కరిగేంత వరకు బాగా కలుపుకోండి. ఇక్కడ అర లీటర్ పాలు కదండి junnu పాలు, ఇంచుమించు పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా కలిపేటప్పుడే అవసరమైతే ఒకసారి చెక్ చేసుకోండి, స్వీటు సరిపోతుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మీకు యాలకులు మిక్సీ పట్టింది, మిరియాల పొడి అక్కడక్కడ తగులుతుంది అనుకుంటే ఈ విధంగా వడకట్టి తీసేయండి. అప్పుడు junnu అనేది చాలా నీట్గా వస్తుందండి. అడుగును కూడా ఇలా వడకట్టి తీసేసి ఇప్పుడు ఏదైనా కుక్కర్లో పెట్టుకోండి, తొందరగా junnu అనేది ఉడుకుతుంది. కుక్కర్ నల్లగా అవ్వకుండా ఉండడానికి చిన్న నిమ్మ చెక్క వేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో మనం junnu పాలు తీసుకున్న గిన్నెను కూడా ఉంచేసి మూత పెట్టేయండి. మూత కొంచెం టైట్గా ఉన్నదే పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత కూడా పెట్టేసి స్టవ్ మీద ఎయిట్ నుంచి టెన్ విజిల్స్ వేయించండి. అప్పుడు మనకి junnu అనేది కరెక్ట్గా ఉడుకుతుందండి. తొందరగా కూడా అయిపోతుందండి. కుక్కర్లో పెట్టడం వల్ల విజిల్ అంతా ఆవిరిపోయేంత వరకు ఉన్న తర్వాత ఇలాగ మూత తీసి చల్లారిన తర్వాత బయటికి తీసుకోండి. ఏవైనా నీళ్ళు వస్తాయండి, అవి ఈజీగా మనం కట్ చేసినట్టు పోతాయి. చూసారు కదా, మనకి కుక్కర్ అనేది బ్లాక్ కలర్లో అస్సలు రాలేదు. ఎడ్జెస్ మొత్తం క్లియర్ చేసుకొని కట్ చేసుకొని డిమోల్డ్ చేసుకుంటే మనకి junnu ముక్కలు చాలా బాగా వస్తాయండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత తీసుకోండి. వాటర్ అంతా సపరేట్ చేసేసుకుంటే ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నాయి. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.